హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీప ఎలా అయినా పెళ్లి కూతురుగా పెళ్లి పీటలపై కూర్చోకూడదని జ్యోత్స్న ఒక ప్లాన్ వేస్తుంది. పాలల్లో మత్తు మందుని కలుపుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి శ్రీధర్ వచ్చి ఏం చేస్తున్నావు జ్యోత్స్న అని అడుగుతారు. మావయ్య, ఇవి మత్తు మందు, ఈ పాలు తాగితే గంట వరకు దీప నిద్రలేవదు. 20 నిమిషాల్లో పెళ్లి ముహూర్తం ఉంది, తను లేచేలోపు పెళ్లి ముహూర్తం దాటిపోతుంది. కాబట్టి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, నా చేత్తో నేనే వెళ్ళి ఈ పాలని దీపకిస్తానని చెప్పి ట్రేలో ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా శ్రీధర్ అమ్మయ్యా ఇలా జరిగేనా పెళ్ళాగిపోతే బాగుండని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటాడు. అప్పుడే ఇంకా పెళ్లి కొడుకుగా పట్టు బట్టల్లో కార్తీక్ని, పెళ్లి కూతురుగా దీపని రెడీ చేసి అలా ఇంకా తీసుకువస్తారు. అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్న వెళ్తూ ఉంటే పారిజాతం అడ్డొస్తుంది. ఏంటే ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. గ్రాని, ఈ పాలని దీపకిస్తున్నాను అని అంటారు. ఏంటి దీపక, దానికెందుకు అని అంటుంది. అమ్మో, ఇప్పుడు గ్రానీకి ప్లాన్ లీక్ చేస్తే మొత్తం డప్పేస్తుంది, లేదు గ్రానీకి చెప్పకపోవడమే మంచిది అని మనసులో అనుకుంటూ, అంటే తను పెళ్లి కూతురు కదా, అందుకే తను కాస్త నీరసంగా కనబడుతుంది, అందుకే దీప కోసమే ఈ పాలను తీసుకొచ్చాను, దీప ఇదిగో అని చాలా మంచితనంగా ఇస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా దీప గ్లాస్ని అందుకోబోతుంటే మధ్యలో వచ్చిన పారిజాతం ఇంకా ఫుల్గా గ్లాస్లో ఉన్న పాలన్నీ తాగేస్తుంది. ఏంటే పెద్దదాన్నున్నాను, నాకు నీరసంగా ఉంది, నాకివ్వకుండా దానికిస్తావా, అందుకే నేనే తాగేశానని చెప్పి పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే జ్యోత్స్న పక్కకొచ్చి, గ్రానీ నీకు పిచ్చా లేకపోతే ఒక్కొక్కసారి ఇలా బిహేవ్ చేస్తావా, నేను ఆ పాలల్లో నువ్విచ్చిన ఐడియాని మత్తు మందుని కలిపాను, ఆ దీప నిద్రపోతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు అని అనేలోపు కళ్ళు తిరిగి పడిపోతుంది పారిజాతం. అలా ఇంకా పాల ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోతుందన్నమాట. ఇంకా జ్యోత్స్న ఛ ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి బాగా ఫెయిల్ అయినందుకు తన ప్లాన్ అనేది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా పెళ్లి పీటలపై కూర్చుంటారు పట్టు బట్టలతో కార్తీక్ అండ్ దీప. దశరథ్ సుమిత్ర ఇద్దరు వచ్చి కార్తీక్ కాళ్ళని కడిగి కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తున్న కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ప్లాన్ ఫెయిల్ అయింది కదా అని అంటారు శ్రీధర్. నీకెలా తెలుసు మావయ్య అని అంటుంది జ్యోత్స్న. మీ నాన్నమ్మ గురించి నాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది, అందుకే నేనే అందరూ బట్టలు మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు తాళి కొట్టేశా అని చెప్పి తన జేబులో ఉన్న ఆ తాళి బొట్టుని చూపిస్తారు. మావయ్య అని అంటుంది. అవును, ఈ ప్లానే కరెక్ట్. ఇప్పుడు చూడు అందరూ పిచ్చోళ్ళ ఎలా వెతుక్కుంటారో. కొత్త తాళిని తీసుకురావాలన్నా అరగంట పడుతుంది కదా, 10 నిమిషాల్లో పెళ్ళి, ఎవ్వరూ ఏం చేయలేరు అని అంటాడు శ్రీధర్. Thank you మావయ్య, ఇలా అయినా నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు అని జ్యోత్స్న హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకలా కన్యాదానం చేసిన తర్వాత మాంగళ్యధారణకి టైం అవుతోంది అని పంతులు గారు మొత్తం వెతుకుతూ ఉంటారు. ఏమైంది పంతులు గారు అని అడుగుతారు శివనారాయణ. అయ్యా తాలిబొట్టు కనిపించడం లేదు అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కనిపించట్లేదా దశరథ అని అంటారు. నాన్న నేను అక్కడే పెట్టాను నాన్న. సుమిత్ర నువ్వేమైనా చూసావా అని అడుగుతారు. లేదండి మీరు ఇచ్చారని నేను ప్లేట్లోనే పెట్టానని చెప్పేసరికి ఇంకందరూ తాలిబొట్టును వెతుకుతూ ఉన్నా ఎక్కడ వెతికినా కనబడదు. ఇప్పుడు ఆర్డర్ ఇవ్వు దశరథ, ఇంటికి వస్తుంది అని అంటారు శివనారాయణ. నాన్న ఇంకొక 5 నిమిషాల పెళ్లి ముహూర్తం ఉంది, ఇప్పుడు ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఎంతసేపటికి తీసుకొస్తారు, ఇప్పుడు బుక్ చేస్తే రేపటికి వస్తారు నాన్న అని అంటారు దశరథ్. ఇంకా వెంటనే శివనారాయణ పాపం ఏమీ చేయలేక తన మొదటి భార్య తాళిని తీసుకొస్తాడు. తాళిని తీసుకువచ్చి అలా ఇంకా పంతులు గారి ముందు ఉంచి తాళి సిద్ధంగా ఉంది అని చెప్తారు. అందరూ ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా జ్యోత్స్న శ్రీధర్ షాక్ అయిపోతారు. సుమిత్ర కూడా, మావయ్య మీరు ఈ తాళిని తీసుకొచ్చారా, ఇది మీ మనవరాలికి ఇవ్వాలని మీరు కోరుకున్నారు కదా అని అడుగుతుంది. కరెక్టేనమ్మా, కానీ ఇప్పుడు దీప కూడా నా మనవరాలే కదా, కార్తీక్ భార్య అంటే నాకు మనవరాలే అవుతుంది కదా. అయినా ఒక ఆడపిల్ల పెళ్లిని ఇక్కడి వరకు తీసుకువచ్చి కేవలం తాలిబొట్టు లేదు అనే ఒక కారణంతో పెళ్లిని ఆపి ఆ ఆడపిల్ల కళ్ళల్లో నీళ్లు చూడాలని నేను అనుకోవటం లేదు. ఆ రోజు స్వామీజీ ఏం చెప్పారు? ఈ ఇంటి రక్తం కన్నీళ్లు చూడకూడదని చెప్పారు. ఈ ఇంటి రక్తానికి ఆనందం కావాలని చెప్పారు. అందుకే నేను నా విషయాన్ని పక్కన పెట్టి నా భార్య తాళిని దీప మెడలో కట్టమని కార్తీక్కి ఇస్తున్నాను. కార్తీక్, ముహూర్తం దాటిపోతుంది, ఇంకా ఆలస్యం చేయొద్దు, ఈ తాళిని నీ భార్య మెడలో కట్టు అని అంటారు శివన్నారాయణ. ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా దీప అలా ఇంకా దీప హ్యాపీగా ఫీల్ అవుతుంటే జ్యోత్స్న మాత్రం ఛ, లాస్ట్ టైంకి తాతయ్య ఏంటి ప్లాన్ అంతా ఫ్లాప్ చేశాడు ఛీ అని ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. శ్రీధర్ అబ్బో మీ తాతయ్య గారికి సెంటిమెంట్లు ఎక్కువే అని అంటారు. అది నో ప్రాబ్లంకి వచ్చింది అని అంటుంది జ్యోత్స్న. అలా ఇంకా మంగళ వాయిద్యాలతో అందరి ముందు శివన్నారాయణ మొదటి భార్య తాళిని దీప మెడలో కడతాడు కార్తీక్.
అలా ఇంకా దీపా కార్తీక్ల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకా అలా 7 అడుగులు వేసి మొత్తం అరుంధతి నక్షత్రం చూపించి ఇంకా అందరూ చాలా చాలా హ్యాపీగా ఆ పెళ్లిని జరుపుకున్న తర్వాత దశరథ్ సుమిత్ర ఆశీర్వాదం, కాంచన శ్రీధర్ల ఆశీర్వాదం, శివన్నారాయణ ఆశీర్వాదం తీసుకుంటారు దీప అండ్ కార్తీక్. అప్పుడే శివన్నారాయణ కార్తీక్ ఒక్క నిమిషం అని అంటారు. ఏంటి సార్ అని అడుగుతారు. అలా చూస్తూ ఉంటారు శివన్నారాయణ. అదే సార్, పెళ్ళైపోయింది, ఇంకా మీరు యజమానులు, మేము పనివాళ్ళం. ఈ పనివాడి కోరికని మన్నించి మీ ఇంటి పెళ్ళిలా చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. మీ రుణాన్ని ఈ జన్మలో నేను తీర్చుకోలేను సార్ అని అంటారు కార్తీక్. పాపం వెంటనే ఎమోషనల్గా శివన్నారాయణ కార్తీక్ని హక్ చేసుకుంటారు. అదంతా చూస్తూ కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దశరథ్ సుమిత్ర కూడా పాపం అలా కార్తీక్ వైపు చూస్తూ ఉంటారు. శ్రీధర్ అలా కార్తీక్ వైపు చూస్తూ, ఛ, ఇదంతా ఎందుకు జరిగిందో, అయినా ఆ దీపం మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటో, నువ్వు డ్రైవర్లా పని చేయడం ఏంటో, నా కొడుకుని ఇలా కాదు కదా నేను చూడాలనుకుంది, ఒక్కొక్కసారి విధి రాత అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు శ్రీధర్. అప్పుడే ఇంకా దశరథ్ని పిలుస్తారు శివన్నారాయణ. దశరథ, అన్ని కార్యక్రమాలు అయిపోయాయి, మరి ఆఖరి కార్యక్రమం మర్చిపోయావా అని అంటారు శివన్నారాయణ. ఏంటి నాన్న అది అని అడుగుతారు. అదే, ఇప్పుడు మనం పెళ్లి కూతురు తరపు వాళ్ళం కదా, తను నీ కూతురు కదా, మరి కూతురికి పసుపు కుంకాల కింద వరకట్నాన్ని ఇవ్వాలి కదా అని అంటారు. వెంటనే కార్తీక్, సార్ అలాంటివేమీ నేను ఎక్స్పెక్ట్ చేయటం లేదు అని అంటాడు కార్తీక్. చూడు కార్తీక్, నువ్వు వద్దు అన్నా ఇవ్వడం మా బాధ్యత, దీన్ని కట్నంగా అనుకోవద్దు, ఇదేమీ ఇల్లీగల్ కాదు. మా కూతురు అక్కడ సంతోషంగా ఉండాలని మేము కోరుకునే ఒక చిన్న సాటిస్ఫాక్షన్. అందుకే నాన్న మీరు చెప్పినట్లే ఇదిగో వీటిని రెడీ చేయించాను అని అంటారు. ఇంకా వెంటనే శివన్నారాయణ అలా తన చేత్తో కార్తీక్కి ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ని చూస్తాడు కార్తీక్. చూడు కార్తీక్, రేపటి నుండి నువ్వు జ్యోత్స్న రెస్టారెంట్స్కి chief manager, I mean CMD, MD కింద స్థాయి అన్నమాట. సో ఇప్పటి నుండి నువ్వు డ్రైవర్వి కాదు అని అంటారు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. సార్ ఏం సార్ ఇది అని అంటారు. అవును కార్తీక్, నువ్వు టాలెంట్ ఉన్నవాడివి, క్యాపబిలిటీ ఉన్నవాడివి, అలాంటిది నీ చదువుకి తగ్గ ఉద్యోగం కాకుండా ఇలా డ్రైవర్ ఉద్యోగం చేయడం మాకు నచ్చలేదు. అందుకే మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం. రేపటి నుండే నువ్వు జాబ్లో జాయిన్ అవ్వాలి, ఓకేనా అని అంటారు శివన్నారాయణ.
ఇంకా పాపం దీప అలా కళ్ళ నిండా కన్నీళ్లతో ఎమోషనల్గా చూస్తూ ఉంటే వెంటనే దశరథ్ దీప దగ్గరికి వచ్చి, అమ్మా దీప, అల్లుడు గారికి గిఫ్ట్ ఇచ్చాం, మరి నీ గిఫ్ట్ ఏంటని అడగవా అని అడుగుతారు దశరథ్. నాన్న, ఆయనకిస్తే నాకు ఇచ్చినట్టే కదా అని అంటుంది దీప. లేదమ్మా, నీకు కూడా ఒక సర్ప్రైజ్ ఎదురు చూస్తుంది అని ఇంకలా ఒక గిఫ్ట్ ఇస్తారు. ఇంకా డాక్యుమెంట్స్ చూడగానే ఒక్కసారిగా దీపకి ఏమీ అర్థం కాదు. చూడమ్మా, నువ్వు ఆ ఇంట్లో ఉండడం మాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ ఇంటి పక్కనే మా గెస్ట్ హౌస్ ఉంది, మీరందరూ వాటి నుండి అక్కడే ఉండొచ్చు. నా మనసు బాగోనప్పుడు, నాకు నా భార్య గుర్తుకు వచ్చినప్పుడు ఎప్పుడూ అక్కడికి వెళ్తూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు మీరు, మీ కుటుంబం, ముఖ్యంగా కాంచన అక్కడే ఉండాలి. కాంచన ఎంత బాధ అనుభవిస్తుందో, ఎంత క్షోభపడుతుందో నాకు తెలుసు. అప్పుడప్పుడైనా కాంచనను చూసుకునే అదృష్టం నాకు దొరుకుతుంది. కాబట్టి ఈ ఎదురింట్లో ఉన్న విల్లానే రేపటి నుండి మీరు ఉండే ఇల్లు. కాబట్టి సంతోషంగా ఉండండి. ఇదే ఈ పుట్టింటి వారు పసుపు కుంకాలుగా నీకిస్తున్న బహుమతి అని అంటారు శివన్నారాయణ. వెంటనే పాపం దీప కన్నీళ్లతో శివన్నారాయణ హక్ చేసుకొని పాపం తాతయ్య అని ఏడుస్తూ ఉంటే శివన్నారాయణకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. తన కన్న బిడ్డ లైక్ కన్న మనవరాలే తనలా అనిపిస్తుంది. తన బ్లడ్ కాబట్టి, తన ఓన్ రిలేషన్ కాబట్టి తనకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది శివన్నారాయణకి. ఇంకలా దీప మీ రుణం ఎలా తీర్చుకోవాలని అడుగుతుంటే, పెద్ద పెద్ద మాటలు వద్దమ్మా, ఒక పెళ్లి కూతురి తరపున ఒక పెళ్లి కూతురి తండ్రిగా తాతగా మీకు చేయాల్సినవన్నీ చేశాం, ఇకపై మీరు సంతోషంగా ఉండాలి అని శివన్నారాయణ దశరథ్ చెప్తుంటే ఇంకా జ్యోత్స్న మాత్రం, అంటే రేపటి నుండి బావ ఆఫీస్కి వస్తాడా? ఎలా అయినా బావని ఎలా అయినా ఇరికించాలి, రేపటి నుండి ఆఫీస్కి వస్తాడు కాబట్టి బావని టార్చర్ చేయాలి అని మనసులో అనుకుంటుంది. అలా ఇంకా జ్యోత్స్న అప్పుడే కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి చిన్న మరదలా, అనుకున్నా నేను ఆఫీస్కి వస్తే నువ్వు ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టాలి, నన్ను టార్చర్ పెట్టాలనుకుంటున్నావు కదా, ఇవాల్టితోనే నా గెలుపు బాటలో మొదటి అడుగు పడింది. నీపై చేసిన ఛాలెంజ్లో దిగ్విజయంగా నేను సక్సెస్ అయ్యాను. ఇప్పటికైనా ఈ కార్తీక్ అంటే ఏంటో తెలుసుకున్నావా అని అంటాడు కార్తీక్. ఇంకా ఏమి మాట్లాడకుండా మొహం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇంకా అలా కార్తీక్ శ్రీధర్ దగ్గరికి వచ్చి, thank you, thank you so much master, నేను పిలవగానే మీరు వచ్చినందుకు అని అంటారు. రే కార్తీక్, నేను నువ్వు చెప్పినట్టే వచ్చాను కదా, మరి నా కోరిక ఏంటి అని అడగవా అని అంటారు శ్రీధర్. ఏంటి, ఏం కావాలి? దీప గురించి కాకుండా ఇంకా దేని గురించైనా అడుగు, నీకు దీపంటే ఇష్టం లేదని నాకు తెలుసు అని అంటారు కార్తీక్. అది కాదురా, నువ్వు నన్ను మాస్టారు అనో మాస్టారు అనో పిలుస్తున్నావు, ఒక్కసారి నీ నోటితో నాన్న అని పిలు, చాలా సంతోషపడతాను అని అంటారు శ్రీధర్. ఇంకా వెంటనే పాపం కార్తీక్ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇంకా అలా నాన్న అని పిలిచేసరికి శ్రీధర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కన్నీళ్ళు తుడుచుకుంటూ, చాలురా చాలు, నీ ముందు నేను ఓడిపోలేదు, గెలిచాను, నిన్ను గెలిపించాను, ఇది చాలు నాకు, నేను వెళ్తాను కాంచన, వెళ్ళొస్తాను అని శ్రీధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలా అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా శివనారాయణ చెప్పినట్టే దీప వాళ్ళు వాళ్ళ ఎదురింట్లోని శివనారాయణ వాళ్ళ ఎదురుగా ఉండే విల్లాకే షిఫ్ట్ అయిపోతారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శౌర్య. నేను ఎప్పుడైనా వెళ్ళి హ్యాపీగా ఆడుకోవచ్చు అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట శౌర్య. ఇంకా అలా దీప, బాబు మీరు త్వరగా ఆఫీస్కి వెళ్ళండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళో ఇప్పుడు అచ్చం అలానే ఉన్నారు. నా వల్లే మీకు ఈ కష్టాలు, మీకు ఈ పేదరికమని నేను ఎప్పుడూ బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఇవాటితో నా బాధంతా ముగిసిపోయింది, చాలా సంతోషంగా ఉంది బాబు అని అంటుంది దీపా. చూడు మరదలా, నువ్వే కాదు అమ్మ, పెద్దమ్మ అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, తాతయ్య ఇలాంటి డెసిషన్ తీసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. తాతయ్య నిర్ణయం మీ అందరి కళ్ళల్లో సంతోషాన్ని తెచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నా చిన్న మరదలు లెక్కలు సరిచేయాలి, అందుకే నేను బయలుదేరాలి. తను అకౌంట్స్ని తప్పుగా చూపిస్తుందని, చాలా ఎర్రర్స్ డిటెక్ట్ చేయాలని ఇప్పటికే చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. సో వాటన్నిటినీ సరిచేయడానికే నేను ఎంటర్ అవుతున్నాను అని ఇంకా దీపని చూస్తూ దీప ఎదురు వెళ్ళేసరికి అలా ఇంకా హ్యాపీగా ఆఫీస్కి వెళ్తాడు కార్తీక్. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న పారిజాతం ద్వారా జరిగిందంతా తెలుసుకుంటుంది. ఇలా ఇంకా ఎండీని చేశారు, తన్ని ఇంకా లైక్ మేనేజర్ని చేశారు కార్తీక్ని. దీప వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చాడు, ఎదురుగానే ఉంటున్నారని చెప్పేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు మనలాగా ఒక మంచి ఇంట్లో ఉంటూ వాడు నీ కింద జాబ్ చేస్తాడా? ఊరుకోకూడదు, అస్సలు ఊరుకోకూడదు. అయినా ఇది కూడా మనందుకు మంచిదేనే, ఎందుకంటే కార్తీక్ గడు ఆఫీస్కి వెళ్ళిపోయాడనుకో దీప ఒంటరిగా దొరుకుతుంది, దాన్ని ర్యాగింగ్ చేయడం చాలా ఈజీ అని అంటుంది పారిజాతం. ఇంకా దీప అప్పుడే పని మనిషిగా ఇంటికి వస్తుంది. అదిగో వచ్చింది మహారాణి. ఏంటే నిన్న పెళ్లి జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నావా అని అడుగుతుంది పారిజాతం. అవునమ్మా, చాలా సంతోషంగా ఉన్నాను అని అంటుంది దీప. ఉంటావే, ఎందుకుండవు, డబ్బులు ఖర్చు పెట్టించింది మా డబ్బులు కదా, నీకేముంది, కనీసం తినడానికి కూడా తిండి లేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఘనంగా. అది కదా మాకు నచ్చింది, అయినా నీ జీవితంలో ఇలాంటి పెళ్ళిని చూసుండవులే అని అంటుంది పారిజాతం. అవును గ్రానీ, స్లమ్ ఏరియాస్లో ఉండేవాళ్ళు కదా అని కావాలని అవమానిస్తూ ఉంటుంది జ్యోత్స్న. చూడండమ్మా, నిజమే, నేను బస్తీలోనే పుట్టి పెరిగిన దాన్ని, మీరు రాజబంగ్లాలోనే పుట్టి పెరిగినవారు. కానీ ఈ పారిజాతం గారు తాతయ్యని పెళ్లి చేసుకోక ముందెలా ఉండేవారో ఒక్కసారి ఊహించుకోమనండి అని అంటుంది. అప్పటి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుంది పారిజాతం. ఇంకా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కదా. నిజ నిజాలు బయటపడినప్పుడు ఎవరు రాజులో ఎవరు బంటులో అర్థమైపోద్దమ్మా. అది మీరు డప్పు కొట్టుకుంటే రాదు. కొంతమందికి పుట్టుకతోనే రాజసం వస్తుంది, కొంతమందికి పెరిగే కొద్దీ రాజసం వస్తుంది. మీరు ఏ టైపో నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు అనుకుంటా అని అంటుంది దీప. ఏయ్ ఏంటే అంటే నాది నడమంత్రం సీరంటావా అని అంటుంది పారిజాతం. చూసారా నిజాల్ని ఎంత బాగా తెలుసుకున్నారో చూడండమ్మా. నడమంత్రపు సిరి వచ్చిందని పొంగిపోతున్నారు కరెక్టే, కానీ ఏదో ఒక రోజు నిప్పులాంటి నిజం బయటపడినప్పుడు తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు, అది మిమ్మల్నే దహించి వేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇంకెప్పుడు నా ముందు అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి దీప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మో ఇది ఇలా కనబడుతుంది కానీ కార్తిక్ కంటే పెద్ద ముదురు అని అంటుంది పారిజాతం. జ్యోత్స్న మాత్రం ఆలోచనలో పడుతుంది. ఏమైందే అని అడుగుతుంది. లేదు గ్రాని, దీపం మాటల్లో వ్యత్యాసం చూస్తుంటే దీపకి నిజం తెలిసిందేమో అనిపిస్తుంది అని అంటారు. నీ మొహం అందరినీ అలాగే అనుమానిస్తూ ఉండు, దానికి తెలిస్తే ఎప్పుడో వెళ్ళి తాతయ్య అని చెప్పేస్తుంది కదా, ఇంకా ఎందుకు కూర్చుంటుంది అని అంటారు. ఏమో సాక్ష్యాలు లేక ఆగిందేమో అని అంటారు. అయితే ఎవరికి తెలుసో వాడి దగ్గరికే నేను వెళ్తానని చెప్పి ఇంకలా పారిజాతం దాసు దగ్గరికి వెళ్తుంది. రేయ్ నువ్వు అసలు నా కన్న కొడుకువేరా? నాకున్న పోలికలు కొంచెం కూడా నీకు లేవేంట్రా? ఆస్తికి వారసురాలై నీ కూతురు అంత అంత రాజావారిలా బ్రతుకుతూ ఉంటే నువ్వెందుకురా దాని జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది పారిజాతం. చూడమ్మా, ఎప్పటికైనా డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర నిలవదు, అది మాత్రం నిజం. నువ్వు ఏ ఆస్తి డబ్బుని చూసుకొని నీది కాని దాన్ని నువ్వు అనుభవిస్తున్నావో దానికి ఖచ్చితంగా కర్మఫలం అనుభవించాలి. ఆ పాపం నా కూతురికొద్దు, అందుకే ఇలా చేస్తున్నాను. దీపే అసలైన వారసురాలని, జ్యోత్స్న నా కూతురన్న నిజం శివన్నారాయణ గారికి తెలియని వరకే. తెలిస్తే ఏమవుతుందో నాకంటే నీకే బాగా తెలుసు అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ శివన్నారాయణ కనబడతాడు. ఒక్కసారిగా పారిజాతం అండ్ దాసు షాక్లో ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.